గగనమే తల వంచి నీ సేవకు చిలుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూర్పు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
చూడండి, చూడమని చెప్పండి, చూడండి.
ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు. చిలుకై దీవించి పేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూర్పు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
ప్రమాదమంచునా ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు. సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం, అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం, మార్పుకు తూరుపు పొత్తై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. ప్రమాదమంచునా ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు.
చిల్పూరు మండల కేంద్రంలోని పల్లగుట్ట గ్రామంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం, నిన్న స్థానిక ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి దగ్గర వారు వెళ్ళి 10 సంవత్సరాల నుంచి నిరీక్షణతోని గ్రామ ప్రజలు, పల్లగుట్ట గ్రామస్తులు కావచ్చు, కృష్ణారెడ్డిగూడెం గ్రామస్తులు కావచ్చు, ఫతేపూర్ గ్రామస్తులు కావచ్చు, దేశాయితండ గ్రామస్తులందరూ దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి వెళ్ళి, 10 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ నుంచి వెళ్ళి, అలాగే 15 సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్న ఎమ్మెల్యేలను ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నాం. వెహికల్ల మీద పోతుంటే కూడా వర్షం పడితే కూడా కల్వర్ట్ల నుంచి నీళ్లు పోయేటప్పుడు అనేక రకాలుగా ప్రయాణికులు కూడా ఇబ్బంది అవుతుంది అని ఎమ్మెల్యే గారి దృష్టికి, గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ 15 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఒక రోడ్డు కూడా బీటీ రోడ్డు కానీ, ఇక్కడికి ఈ గ్రామాలకు 5 గ్రామాలకు వెళ్ళే రోడ్లు కానీ పట్టించుకునే నాయకులు ఉన్నారు. ఈ సమస్యపై గత స్థానిక మన ఎమ్మెల్యే ఎలక్షన్లో మన ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు, అలాగే ఎంపీ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి గారిని, అలాగే ఎంపీగా వారి కూతుర్ని గెలిపిస్తే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి అభివృద్ధిని పనులు నిధులు తీసుకొచ్చి ప్రతి మండలం అభివృద్ధి చేస్తానని ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చిల్లో ఆ హామీ ప్రకారమే ఈ రోజున కడియం శ్రీహరి గారు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న చనువతోనో, పరిచయాలతోనో, వారి దగ్గర ఉన్న ప్రేమతోనో, ఇవాళ వారి దగ్గర ఉన్న అనుభవంతోని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి 1388 కోట్లు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మా చిల్పూర్ మండలానికి ప్రత్యేకంగా ఇదివరకే విజిఎస్ వర్కులు కావచ్చు, సబ్ప్లాన్ వర్కులు కావచ్చు, గ్రామాలలో సీసీ రోడ్లకు సంబంధించిన రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. అభిప్రాయం మేరకు ఏదైతే 10 సంవత్సరాల నుంచి వెళ్ళి మా మండల నాయకులు శ్రీధర్రావు గారి నిరీక్షణ, ఆశ, వారి కోరిక గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పల్లగుట్ట ఎన్హెచ్ క్రాస్ నుంచి వెళ్ళి గార్లగడ్డ వరకు, పల్లగుట్ట, కిష్టాగూడెం, ఫతేపూర్ కలుపుకొని గార్లగుట్ట తండ వరకు ఈ రోడ్డు కావాలని 10 సంవత్సరాల నుంచి వెళ్ళి గత నాయకుల దగ్గర కావచ్చు, ఇప్పుడున్న కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే గెలిచిన దగ్గర నుంచి వెళ్ళి వారు గెలిచిన 2 సంవత్సరాల నుంచి వెళ్ళి వారు ఎంతో కృషితో హైదరాబాద్ నుండి హైదరాబాద్ లో మంత్రుల దగ్గర కానీ, ఎమ్మెల్యేల దగ్గర కానీ, అక్కడ ఉన్న ఎంపీ గారి ఫండ్స్ కానీ, ఎక్కడ ఫండ్స్ ఉన్నా మాకు 5 గ్రామాలకు సంబంధించిన రోడ్డు పెట్టాలని ప్రతి క్షణం ఈ 5 గ్రామాల ప్రజలు ఇబ్బంది పడతారు సార్, మాకు రోడ్డు కావాలని సారు ఒత్తిడితోని, కృషితోని, సారుకున్న ఇంట్రెస్ట్ తోని ఈ రోజు పల్లగుట్ట గ్రామం నుంచి వెళ్ళి, పల్లగుట్ట క్రాస్ నుంచి వెళ్ళి గార్లగడ్డ రోడ్డు వరకు ఈరోజు శాంక్షన్ ఇచ్చిన కడియం శ్రీహరి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంట్లో మా పొట్లపల్లి శ్రీధర్రావు గారి కృషి, అలాగే ఎమ్మెల్యే గారి కృషి, ఎంపీ గారి కృషి, మంత్రి గారి కృషి, వీరందరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కృషి వల్ల ఈరోజు దగ్గర దగ్గర 80 కోట్ల పైగా బీటీ రోడ్స్ కావచ్చు, ట్రైబల్ రోడ్స్ కావచ్చు, అలాగే చిన్నపెండాల నుంచి వెళ్ళి తరిగొప్పుల వరకు స్ట్రెంత్ రోడ్ కావచ్చు, లింగంపల్లి నుంచి వెళ్ళి అబ్దుల్ నగర్ వరకు అక్కడి వరకు డబుల్ రోడ్ కావచ్చు, ఇట్లా 80 కోట్ల నిధులు ఇచ్చినందుకు కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా చిల్పూర్ మండలం నుంచి.
అడగగానే రేవంత్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు ఎప్పుడు వెళ్ళినా గన్పూర్ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నిధులు ఇస్తున్నారంటే కడియం శ్రీహరి వారి మీద ఉన్న నమ్మకం, వారి మీద ఉన్న నిబద్ధత, వారి మీద ఉన్న నిజాయితీ కాబట్టే ఇన్ని ఫండ్స్ ఇస్తారనే విషయాన్ని మిగతా ప్రతిపక్ష పార్టీ గుర్తుంచుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత నాయకులు మొన్నటిదాకా చెప్తారు 800 కోట్లు కాదు, 80 పైసలు తేలేదు, 8 రూపాయలు తేలేదు అంటారు. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు జీవోతో సహా నిన్న గన్పూర్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఈ ఇచ్చిన ఫండ్స్, ఇచ్చిన పేపర్లతో సహా పేపర్ వాళ్ళకి కానీ అందరికీ మండల నాయకులకు అందరికీ జీవో కాపీ కూడా ఇచ్చిళ్ళు. ఈ జీవో కాపీ బీజేపీ నాయకులు కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు చదువుకొని గత ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో వెనుకనెట్టిల్లు కాబట్టి ఇటువంటి చౌకబారు మాటలన్నీ బంద్ చేసుకొని అభివృద్ధి చేస్తున్న కడియం శ్రీహరి గారిని మీరు మెచ్చుకోకున్నా పర్వాలేదు కానీ విమర్శించకుండా మీరు నిజానిజాలు మాట్లాడాల్సిందిగా మేము కోరుతున్నాం. అలాగే సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, పిచ్చి కూతలు కూస్తారు. కడియం శ్రీహరి ఎక్కడ పనిచేస్తలేడు, కడియం శ్రీహరి ఎక్కడ వర్కులు తెస్తలేడు, ఓన్లీ పేపర్ల మీదే పనిచేస్తారని అంటారు. 1388 కోట్ల వర్కులు ఆల్రెడీ ప్రొసీడింగ్ తో సహా, జీవోతో సహా, వర్కులతో సహా స్టార్ట్ అయినాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా సోషల్ మీడియాలో కొంచెం టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వాళ్ళకి ఏం పని లేక ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు కథలోకి రండి, వెలుగులోకి రండి. వెలుగులోకి వచ్చి మేమేం చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 2 సంవత్సరాల అధికారంలోకి వచ్చిన కంటే ఏం చేసింది, గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల నుండి ఏం చేసింది, గతాలు 10 సంవత్సరాలు ఉంటే ఒక రోడ్డును పట్టించుకోలే, ఒక విద్యను పట్టించుకోలే, వైద్యాన్ని పట్టించుకోలే, అభివృద్ధిని పట్టించుకోలే, రైతులను పట్టించుకోలే, మహిళా సంఘాలను మహిళలను పట్టించుకోలే. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అందరికీ బడ్జెట్ లో కొంచెం ఇబ్బందులున్నా, ఎగుమతుల్లో కొంచెం అటు ఇటు కంపెనీలు రాకుండా ఏం రాకుండా, IT కంపెనీలు ఎక్కువ రాకుండా కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్న బడ్జెట్ లో ఉన్న దాంట్లో సంక్షేమ పథకాలు పేదలకు అందాలని ఇందిరామిల్లతో సహా ఏదో రకంగా పేదలకు పనిచేసుకుంటూ వస్తుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు, నియోజకవర్గంలో నాయకులు అనేక ఆరోపణలు చేస్తున్నారు. దయచేసి మీరు అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి గురించి మాట్లాడండి, ఇక్కడ జరుగుతున్న పనుల గురించి మాట్లాడండి, కానీ కడియం శ్రీహరిని విమర్శించాలనో, ఎంపీ గారిని విమర్శించాలనో, ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ప్రయత్నాలు చేయకూడదని. ఏ పని చేసినా ఒక కడియం శ్రీహరి అంటే మీకు ఇప్పుడు ఇదివరకే చెప్పినాం, అందరి లెక్క తినుడు కానీ, తాగుడు కానీ, అవినీతి కానీ, అక్రమాలు చేసుడు కానీ, రౌడీజం చేసుడు కానీ అవన్నీ మా కడియం శ్రీహరి దగ్గర తెలియదు, లేవు. కడియం శ్రీహరి అంటేనే ఒక మాట ఇచ్చిందంటే మాట తప్పని నాయకుడు. అలాంటి మాట తప్పని నాయకుడు ఎలక్షన్లలో ఏదైతే హామీ ఇచ్చిండో, ఎంపీ గారు గెలవంగానే, ఎమ్మెల్యే గారు గెలవంగానే, నీవు నన్ను గెలిపించిన తర్వాత స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని నీ 119 నియోజకవర్గాలలో 10-15 నియోజకవర్గాల స్థానాన్ని నిలబెడతా అన్నాడు. అదే పనిగా నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాడు. అలాంటి నాయకుడిని మీరు ఇష్టం ఉన్నట్టు కాకుండా దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా మేము జీవో కాపీతో సహా మీకు వాట్సాప్లలో షేర్ చేయమన్నా చేస్తాం. చేస్తున్న అభివృద్ధిని మెచ్చుకోండి, అంతేగాని పార్టీని కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ కడియం శ్రీహరి గారిని బదనాం చేసే ప్రయత్నం చేయకూడదని, అలాగే సొంత ఫ్యామిలీలోకి మ్యాటర్లోకి వెళ్లకుండా ఉన్న పనిలో మీరు చర్చల మీదకి రమ్మంటే జియో కాపీస్ పట్టుకొచ్చి మేము చెప్పే విధంగా కూడా కృషి చేస్తామని ఈ అవకాశం చేత ధన్యవాదాలు తెలుస్తున్నాం.
చిల్పూర్ మండల్ ప్రెస్ మీట్ ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ బుగులి వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ పొట్లపల్లి శ్రీధరరావు సార్ గారికి, అదేవిధంగా చిల్పూర్ మండల పార్టీ అధ్యక్షులు సురేష్ అన్న గారికి మరియు వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేనటువంటి అభివృద్ధి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరుగుతుంది. నాకు తెలిసి సీఎం రేవంత్ రెడ్డి ఉన్న నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో అదే విధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కూడా అన్ని వేల ఇప్పుడు 1388 కోట్లు ఒక నెల దాటిందంటే దానికి యాడ్ అవుతుంది 50 నుండి 100 కోట్ల అభివృద్ధి పనులు యాడ్ అవుతున్నాయి. మన ఎమ్మెల్యే గారు నిత్యం ప్రజలలో వండుకుంటూ ఒక 3-4 రోజులు హైదరాబాద్ లో ఉన్నారు ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి సార్ అంటే ఒక 50 అన్నా 100 కోట్లన్నా అభివృద్ధి పనులు మంజూరు తీసుకొని స్టేషన్ ఘన్పూర్ లో వస్తారనే సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కడియం ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, గత ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని చూసి మళ్ళీ కడియం శ్రీహరి సార్ గారు వస్తేనే మన నియోజకవర్గం బాగుంటది, బాగుపడుతుంది, అభివృద్ధి చేస్తుంది అని ప్రజలు నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ ఎంతో గాలి వీచిన కానీ ఆ ఎదురుగాలిని తట్టుకొని గెలవడం జరిగింది. అది వారి సొంత ఇమేజ్, మళ్ళీ ప్రజల యొక్క కృషి రెండు కలిస్తేనే గెలవడం జరిగింది. అప్పుడు ఏ విధంగా హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చాలంటే నియోజకవర్గ ప్రజలు ఎంపీపీలు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, సర్పంచులు, ఎంపీటీసీలు అందరి కోరిక అభిప్రాయం మేరకే హైదరాబాద్ లో అందరితో మాట్లాడి నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలో చేరాలని అందరి అభిప్రాయం మేరకు చేరడం జరిగింది. ఆ చేరిన విధంగా హామీలు ఇచ్చిన విధంగా అనుకున్న దానికంటే ఎక్కువ ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. గత 10 సంవత్సరాల నుండి సారు ఫస్ట్ చైర్మన్ అయిన కానుండి చేపల మార్కెట్ నుండి గార్లగడ్డ కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, నిధులు తీసుకొచ్చి ఒక చిల్పూర్ మండలాన్ని రూపురేఖలు మార్చాలని వారి కోరిక, శ్రీధరరావు సారు చైర్మన్ గారి కోరిక కొన్ని ఏళ్ల నుండి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని 1000 కళ్ళతోటి వారు ఎదురు చూడడం జరిగింది. ఆ కోరిక మనకు నెరవేరిందంటే ఎమ్మెల్యే గారికి శ్రీధరరావు సార్ గారికి మన చిల్పూర్ మండల ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వారి కోరిక ఇది ఒకటి అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నా టెంపుల్కి ఎప్పుడు వస్తుంది, టెంపుల్ ఎప్పుడు డెవలప్ చేయాలనే వారికి ఆ కోరిక కూడా ఉన్నది. కడియం శ్రీహరి సారు మేము గత 3-4 సార్లు ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు అన్ని మండలాలకు అభివృద్ధి పనులు వచ్చినప్పుడు కొంచెం మేము నిరుత్సాహంగా ఉన్నాం. మండల ఆఫీసులు కానివ్వండి, బీటీ రోడ్లు ఏమొస్తలేవని కొంచెం మాకు మేము లోలోని అనుకునే వాళ్ళం. కానీ సారు ఏ మండలంలో ఏం చేయాలనేది మా ప్రజల కంటే ఎక్కువగా ఎమ్మెల్యే గారికి తెలుస్తుంది. వారు ఏ మండలానికి ఏమేమి అభివృద్ధి చేయాలి వాళ్ళు మాకంటే ఎక్కువ పెట్టున్నారు. ఇవాళ గొప్పగా ఎన్నడూ లేని విధంగా చిలుకూరు మండలానికి ఇన్ని నిధులు ఈ 80 కోట్ల పైచిలుకు ఇవ్వడం వారికి కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, చిలుకూరు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా మా చిలుకూరు నియోజకవర్గం, ఘన్పూర్ స్టేషన్ నియోజకవర్గం ఏ నియోజకవర్గం లేని విధంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మన వాళ్ళు అయితే ఏ మొలకున్నో బుక్కో ముక్కో సుక్కో ఏదో ఒకటి పడుతుంది అనే విధంగా ఎంపీ గారు కూడా మన నియోజకవర్గానికి సంబంధించిన వారే, ఎమ్మెల్యే గారి కూతురు కాబట్టి అన్ని నియోజకవర్గాల కంటే ఎంపీ ఫండ్ కూడా మనకు అనేక విధంగా మన నియోజకవర్గంతో సహా చిలుకూరు మండలాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఎస్సీపీ నిధుల నుండి కూడా సీసీ రోడ్లు బీసీ ఎస్సీలు ఉన్న దగ్గర 14 గ్రామాల కానీ 1,45,00,000 సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అనేక ఏ ఒక్క చిన్న అవకాశం వచ్చినా మండలాన్ని కానివ్వండి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వారి కృషి ఎంతో అవసరంగా ఉన్నది. ఒక 10 నియోజకవర్గాలు తీసుకుంటే 10లో 10 లోపే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం స్టేషన్ లో ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారు నిత్యం ప్రజల్లో ఉంటూ, ప్రజల్లో లేరు హైదరాబాద్ పోయిందంటే ప్రజల కోసం ఆలోచించే నాయకుడు వచ్చినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు సార్. మీ కోరిక శ్రీధరరావు సార్ కోరిక, ఎమ్మెల్యే గారు కూడా అతి త్వరలోనే టెంపుల్ కు మీ కళ్ళతోటి చుట్టుపక్కల ప్రజలు ఎదురు చూస్తున్నారు. తిరుపతి దేవస్థానం తర్వాత చిన్న తిరుపతిగా శ్రీధరరావు సార్ చైర్మన్ ఉన్నప్పుడే అవుతుందని చిలుకూరు మండల ప్రజలు కానివ్వండి, నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, వారి కృషి, వారు కాంట్రాక్ట్ వర్క్ చేసేటోళ్ళు కాదు, ఏ పని కూడా చేయరు. వారు వచ్చింది ఏంటంటే ఇప్పుడు మన కడియం శ్రీహరి లాగానే అభివృద్ధి కోసం వచ్చినట్టుగా వారు నేను చైర్మన్ ఉన్నప్పుడే దాని రూపురేఖలు మార్చేయాలని, నేను చైర్మన్ ఉన్నప్పుడే పల్లగుట్ట నుండి పోయే రోడ్డు కానివ్వండి, గోవర్ధనగిరి నుండి వచ్చే రోడ్డు కానీ నెరవేర్చాలని వారి ఇవాళ ఎంతో హ్యాపీగా ఒక తెలంగాణ వస్తే సంతోషపడ్డ విధంగా ఇవాళ శ్రీధరరావు సారు మన చిలుకూరు మండల ప్రజలు ఉన్నారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు పలవట గ్రామంలో చిల్పూరు మండలానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిన్న జియోస్ కాపీస్ అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ, నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకులందరికీ ప్రెస్ మీట్లు సార్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే చిల్పూరు మండలానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలు శాంక్షన్ కావడం జరిగింది. దాని భాగంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ప్రెస్ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చిల్పూరు మండల ప్రెసిడెంట్ గడ్డమీసు తమ్ముడు గడ్డమీసు సురేష్కు, ఎంపీపీ సర్దార్ బాలాజీ గారికి, అదేవిధంగా మార్కెట్ డైరెక్టర్స్కు, దేవస్థాన డైరెక్టర్స్కు, మండల ముఖ్య నాయకులకు, మా పలగుట్ట గ్రామస్తులందరికీ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ అంటే చిల్పూరు మండలకు సంబంధించిన కొన్ని బీటీ రోడ్స్ శాంక్షన్లో వచ్చినాయి. ఆ డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ముందుగా గౌరవ ఎమ్మెల్యే గారు గత 1 ఇయర్ 8 మంత్స్ నుంచి, దాదాపుగా 2 సంవత్సరాల నుంచి కూడా వారు అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పలు గ్రామాలు, పలు మండలాల నుంచి, ప్రతి గ్రామం నుంచి ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా అనేది వారికి ఒక కాన్సెప్ట్, ఒక ప్రోగ్రామే వారు షెడ్యూల్లో పెట్టుకొని ప్రిపేర్గా ఉన్నారు. నిధుల వాళ్ళ వారి ప్రయత్నం ఎప్పటికీ నిరంతర ప్రక్రియ, వారు ఎప్పుడు అదే ప్రయత్నంలో ఉంటారు. దానికి సార్కు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా గౌరవ ఎంపీ గారికి, పిఆర్ మంత్రి గారికి, ఆర్అండ్బి మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ, ఇకపోతే చిల్పూరు మండలకు సంబంధించిన నిన్న అంటే 1388 కోట్ల జియో కాపీస్, అంటే మన నియోజకవర్గ స్థాయి సంబంధించిన అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ జియో కాపీస్తో సహా అందరికీ ప్రెస్ మిత్రులకు సార్ ప్రతిసారి ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే చిల్పూరు మండలకు సంబంధించిన బీటీ రోడ్స్, పిఆర్ కానీ, ఆర్ఎంపీ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ ఇట్లా పలు అభివృద్ధి కార్యక్రమాలు వారు ఈ మధ్యన శాంక్షన్స్ మన మండలం రావడం జరిగింది. అది మరొకసారి ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇకపోతే గార్లగడ్డ తండా నుంచి మన ఎన్హెచ్ క్రాస్ వరకు దాదాపుగా
34 సార్, 34.
17.6 కిలోమీటర్స్ ఆ డిస్టెన్స్ ఉంటుంది. గార్లగడ్డ నుంచి క్రాస్ మన ఎన్హెచ్ క్రాస్ వరకు 17.6 కిలోమీటర్లు ఉంటుంది. అంటే దాదాపుగా 18 కోట్ల రూపాయలు ఈ రోడ్డుకు శాంక్షన్ చేయడం జరిగింది, జీవో ద్వారా రావడం జరిగింది. ఇకపోతే గోవర్ధనగిరి నుంచి చిల్పూరు వరకు అది 14.5 కిలోమీటర్లు ఉంది. దానికి కూడా దాదాపుగా 15 కోట్లు, 14.5 కోట్లు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ నుంచి కూడా, ట్రైబల్ వెల్ఫేర్ ఉంది మా లంబాడి సోదరులందరికీ వాళ్ళ వాళ్ళ తండాల సౌకర్యార్థం దానికి కూడా కొన్ని తండాలకు ఇవ్వడం జరిగింది. అది కూడా దాదాపుగా 1,70,00,000 రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా వివిధ ఫండ్స్ నుంచి ఆ తండాలకు సంబంధించిన బీటీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యలోనే అంటే ఒక 1 month 1.5 month నుంచి మధ్యలో ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఆగింది. ఎస్సీ సప్లై నుంచి 1,42,00,000 45 లక్షల రూపాయలు ఎస్సీ సప్లై నుంచి చిల్పూరు మండలానికి సంబంధించిన పలు గ్రామాలకు సంబంధించిన సీసీ రోడ్స్ అవి ప్రోగ్రెస్ లో ఉన్నాయి, వర్క్ జరుగుతూ ఉంది. ఇది ఒకటి ఉంది. ఇకపోతే మీకు ఈ అంటే తెలవాలి, మీడియా మిత్రులకు కూడా తెలవాలి కాబట్టి ఒక విషయం చెప్పదలుచుకున్నాము. 1997లో గౌరవ ఎమ్మెల్యే గారు వారు మంత్రిగా ఉన్నప్పుడు, 97లో మంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన రోడ్సే అంటే ఇది గమనించాలి అందరు మిత్రులు కూడా, మండల ముఖ్య నాయకులు కానీ కార్యకర్తలు కానీ నా తోటి మిత్రులు అందరూ, ప్రెస్ వారు కూడా. గార్లగడ్డ తండ నుంచి చిలుపూరు వరకు, గార్లగడ్డ తండ నుంచి ఎన్హెచ్ క్రాస్ వరకు, పోతే గోవర్ధనగిరి నుంచి చిలుపూరు వరకు కూడా 1997లో గౌరవ ఎమ్మెల్యే గారు అంటే మధ్యలో దానికి చిలుపూరు పలగుట్ట వరకు వారు 97లో వేసిన రోడ్లే. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ దీని మీద ఎక్కడ ఎలాంటి ఫండ్స్ రాలేదు, ఎన్నో ప్రయత్నాలు చేసినా అది జరగలేదు. దానికి కాపీస్ కూడా మీకు అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. 97లో ఎమ్మెల్యే గారు చేసిన రోడ్సే ఇవాళ వారి చేతుల మీదగానే మళ్ళీ ఇవాళ ఈ రెండు రోడ్స్ రావడం అంటే ఒక నాయకుడికి ఏం చేయాలనేది ఒక అవగాహన, ప్రజలకు ఏం కోరుకుంటున్నారు అనేది ఒకటి వారికి అది ఒకటి ఉండాలనేది కాన్సెప్ట్ ఉంది. నాకు అది బాగా సార్ దగ్గర చెప్పుకోదగ్గ విషయం. 97 నుంచి ఇప్పటిదాకా ఎన్నోసార్లు అంటే నేను ప్రత్యక్షంగా 7-8 ఇయర్స్ నుంచి నేను ప్రజలతోటి ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. చాలా ప్రయత్నాలు చేసినా ఈ రోడ్డు రాలేదు. సరే, దానికి టైము అంటే ఎప్పటికి చెప్పుకున్నంటే మనం ఎవరి చేతుల మీదగానైతే రావాలో వాళ్ళ చేతుల మీదనే వస్తాయి. అది గుర్తింపు. ఇప్పుడు 97లో వచ్చిన బీటీ రోడ్స్ మనం ఇవాళ ఎందుకు అనుకుంటున్నాము అంటే అప్పుడు సాధించారు కాబట్టి గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది, మధ్యలో కాలేదు కాబట్టి అది రిపీట్ గా గుర్తు చేసుకోవడం జరుగుతాను. మళ్ళీ వాళ్ళ సారు చేతుల మీదుగానే మనం త్వరలో దానికి టెండర్స్ అంటే దాదాపుగా 11,000 నిన్న మంత్రి గారి వాళ్ళ పేపర్లో కూడా వచ్చింది. ఆర్అండ్బి మంత్రి గారు 11,000 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా వీటికి ఈ పిఆర్ రోడ్స్ కానీ ఆర్అండ్బి రోడ్స్ కానీ హ్యామ్ స్కీమ్ కింద ఇవన్నీ డెవలప్ చేయడం జరుగుతుంది విడతల వారీగా. అయితే దీంట్లో ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ 11,000 కోట్ల రూపాయలు ఒకటేసారి కావట్లేదు. ఈ రోడ్స్ అన్ని విడతల వారీగా first phase, second phase, third phase ఇట్లా పెట్టుకున్నారు. సారు ఆలోచన ఎంత గొప్పగా ఉంటుందంటే ఫాలో అప్ ఎంత క్లారిటీగా ఎంత ఫాలో అప్ చేస్తారంటే ఫస్ట్ ఫేజ్ మనం ఇప్పుడు ఆల్రెడీ టెండర్స్ ఫ్లోటింగ్ లో ఉన్నాయి, ఆర్అండ్బి టెండర్స్ ఫ్లోట్ అవుతున్నాయి, అయిపోయినాయి ఆల్రెడీ. పిఆర్ టెండర్స్ కూడా రేపు నోటిఫికేషన్ లో రేపు ఆల్రెడీ ఫ్లోట్ అయింది, రేపు వెబ్సైట్ లో అది ఇంక్లూడ్ చేయడం జరుగుతూ ఉంది. ఫస్ట్ ఫేజ్ అంటే మనం మళ్ళీ ఇంకో 6 నెలల సంవత్సరం లేట్ అయ్యే పరిస్థితులు కూడా ఉండే, కానీ సార్ దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ లాస్ట్ వరకు చివరి వరకు కూడా దాన్ని ఫాలో చేసుకుంటూ ఫస్ట్ ఫేజ్లోనే ఇవి పెట్టుకొని రావడం జరిగింది. టెండర్లు అవుతున్నాయి, ఆ టెండర్లు కాగానే అవార్డింగ్ కాగానే దానికి గవర్నమెంట్ ప్రాసెస్, ఆ కాంట్రాక్టర్స్ అలాట్మెంట్ అవి జరుగుతాయి. త్వరలోనే అవి అభివృద్ధిలో జరగబోతున్నాయని తెలియజేసుకుంటూ, ఈ విధంగా అంటే ఎమ్మెల్యే గారిది ఇది గత 6 నెలల నుంచి ఈ ప్రక్రియ హ్యామ్ రోడ్స్ the government announce చేసినప్పటి నుంచి రోడ్లను ఎట్లా ఇంక్లూడ్ చేద్దాం, ప్రతి మండలకు ఎట్లా చేద్దాం అనే కాన్సెప్ట్ తోటి వారు గౌరవ ముఖ్యమంత్రి గారిని, పిఆర్ మంత్రి గారిని, ఆర్అండ్బి మంత్రి గారిని వారు నిత్యం అంటే మార్నింగ్ 7:30 నుంచి వారికి ఇవాళ షెడ్యూల్ ఎట్లా ఏం చేద్దాం దాన్ని ఫాలో అప్ అనేది అంత కాన్సన్ట్రేషన్. అది చాలా గొప్ప విషయం. అది ఒక నాయకుడికి ఎలక్షన్ల కంటే ముందు, సరే ఎలక్షన్ సందర్భం ఏదున్నా కానీ అసెంబ్లీ ఎలక్షన్ కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, ఏ విషయం ఏ సందర్భం అయినా కానీ పల్లగుట్ట గ్రామస్తులకు కానీ మిగతా అందరికి చెప్పినా ఆ రోజు అందరి ముందు ఇక్కడ మా బొడ్రాయి నూతనంగా ఏర్పాటు చేసుకున్న బొడ్రాయి ముందు అంబేద్కర్ స్టాచ్యూ ముందే సార్ ద్వారా సార్ చెప్పడం జరిగింది. పల్లగుట్ట గ్రామానికి రాబోయే రోజుల్లో 4 సైడ్ల 4 డబుల్ రోడ్లు చేసిస్తారని సార్ వాగ్దానం చేయడం జరిగింది. నేనేం మర్చిపోలేదు. అదే కాన్సెప్ట్ తోటి మేమున్నాం. క్లియర్ గా మనం 2 years కూడా కాలేదు ఎగ్జాక్ట్లీ, కొద్దిగా లేట్ అయ్యిండొచ్చు. సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో దాంట్లో ఉన్నాయి కాబట్టి దానికి ఇప్పుడు ఇవాళ అడుగులు పడుతున్న సందర్భంగా గ్రామస్తుల తరఫున, పల్లగుట్ట గ్రామస్తుల తరఫున గార్లగడ్డ, ఫతేపూరు, కృష్ణాగూడెం, దేశాయితండ ఈ లైన్ లో ఉన్న ఇటు పోతే కొత్తపల్లి, మీదికొండ అన్ని గ్రామస్తుల చిల్పూరు వరకు ఈ అన్ని గ్రామస్తుల తరఫున సార్ మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, చాలా అంటే మేము ప్రయత్నం చాలా చేయడం జరిగింది ఈ రోడ్ల గురించి. ఎట్లా ఇది ప్రజలు కూడా నిత్యం అంటే ఇప్పుడు ఓన్లీ గార్లగడ్డకు సంబంధించిన పల్లగుట్ట సంబంధించిన వేరే కాదు, ఇక్కడ నుంచి చిల్పూరు, చిల్పూరు నుంచి మల్కాపూరు, ఇట్లా గన్పూర్కు వచ్చే ప్రతి వ్యక్తి ఇట్లానే వెళ్తారు. ఇది కొద్దిగా నియరెస్ట్ అవుతుంది, చిన్న పెట్టాల నుంచి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ రోడ్డు చాలా నీడ్ఫుల్ ఉంది. అంటే మార్నింగ్ 4 o'clock నుంచి నేను రాత్రి ఇక్కడ స్టే చేస్తే చూస్తాను, నాకు హైదరాబాద్ ఉన్నట్టే అనిపిస్తుంది. ఆ మార్నింగ్ 4 గంటలకే స్టార్ట్ అవుతుంది రోడ్డు క్రౌడ్, మళ్ళీ రాత్రి 2 గంటల వరకు వెహికల్స్ వస్తూనే ఉంటాయి, బైక్స్ రావడం పోవడం. ఇంత రద్దీ ఉన్న రోడ్డు మనం ఎట్లా చేయాలి, దీన్ని చేసుకోవాలనేది బాగా ఒకటి సంకల్పం, అంటే ఒక కాన్సెప్ట్ బాగా ఎక్కువ ఉండే ఇంట్రెస్ట్. దానికి ఒకసారి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పల్లగుట్ట గ్రామానికి కూడా మనం అన్ని వారు చెప్పిన ప్రతి కార్యక్రమం అంటే ఎంత క్లియర్ గా ప్రతి గ్రామం మీద సార్కు ఎంత పట్టు ఉంటుందంటే, అంటే వారి అవగాహన ఎంత గొప్పగా ఉంటుందంటే వారు 15 ఏళ్ల నుంచి ప్రత్యక్షంగా లేకపోయినా విలేజ్లో ఇప్పటికి కూడా పల్లగుట్టలో ఎక్కడ డ్రైనేజ్ ఉన్నది కూడా సార్ మాకే చెప్తారు. అంటే అంత గొప్ప అవగాహన ఇప్పటికి కూడా. పల్లగుట్టలో డ్రైనేజ్ ప్రాబ్లము ఉన్నది అంటే ఇక్కడ కాదు శ్రీధర్ నువ్వు కరెక్ట్గా మీరు స్టడీ చేస్తలేదు, సుధాకర్ ఇంటికాడ నుంచి అడిగి ఉంటుంది అని అంటే నాకే చెప్పడం జరిగింది సార్. అంత అవగాహన ఉంటుంది ఒక్కొక్క విషయం మీద వారికి ఎంత కాన్సెప్ట్ ఉంటుందంటే దానికి ఎంత క్లారిటీ క్లియర్గా ఉంటారంటే అంత స్టడీ చేస్తుంటారు. అంత స్టడీ చేసుకుంటూ ఉంటేనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదేమో అల్లటప్ప విషయం కాదు. ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు మా ఇప్పుడు మా రాజు మాజీ ఎంపీటీసీ రాజు ఇల్లు ఉంది, సరే ఆయనకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది, 6 నెలలు అవుతుంది.
అంటే ఒక 600 గజాల ఎస్ఎఫ్టీలో ఇల్లు కట్టాలంటేనే 6 నెలలు 8 నెలలు అవుతుంది. ఇది చిన్న విషయం కాదు. ఇంత పెద్ద 1300 1400 కోట్ల రూపాయలు ప్రగతి పదంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ముందుకు దూసుకుపోతుందంటే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎంత దాని మీద కాన్సన్ట్రేషన్ ఫోకస్ పెట్టి చేయగలిగితే ఈ వర్క్లు అవుతున్నాయో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే రోజులలో కూడా ప్రజలు కానీ అందరు నాయకులు, ముఖ్య నాయకులు కానీ ప్రతి ఒక్కరూ గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దానికి వారికి సహకరించుకుంటూ మనం అందరం ప్రగతి పదంలో మన గ్రామాలన్నింటినీ డెవలప్ చేసుకుందాం. దేవస్థానానికి అభివృద్ధికి వస్తే దానికి సార్ దానికి కూడా ఒక ప్లాన్ ఉంది. సరే, నాకు నేను తొందరపడుతుంటే సార్ 10 కోట్ల నిధులు ఉన్నాయి, మనం అది చేద్దాం ఇది చేద్దాం ఎట్లా చేద్దాం అనేది ఒక ఆలోచన తొందరపాటు ఉండొచ్చు నాకు. కానీ సార్ ఎట్లా ఉందంటే మనం తొందరపడి ఎక్కడో రూమ్ ఎక్కడో రూమ్ కట్టి దాన్ని లుక్ను పాడు చేయొద్దు, మనం దాన్ని ప్రాపర్ వేగా చేసుకుందాం. దానికి అందుకే కలెక్టర్ గారి దగ్గర వారు మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. కమిషనర్ ఆర్జేసీ గారు పిలిచి కమిషనర్ గారు పిలిచి సరే 1 వీక్ బ్యాకే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టడం, మాస్టర్ ప్లాన్ కు దానికి మాస్టర్ ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో తప్పకుండా దేవస్థానం అభివృద్ధి రాబోయే రోజుల్లో కడియం శ్రీహరి గారి చేతుల మీదుగా తప్పకుండా మనం దాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. చేసుకుంటామని తెలియజేసుకుంటూ, అంటే ఇది స్టేషన్ ఘన్పూర్కు ఒక చిన్న అంటే చెప్పాలి, స్టేషన్ ఘన్పూర్కు అభివృద్ధిలో ఇప్పుడైతే ఒక మంచి అవకాశం. ఎందుకంటే స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కావాలంటే గౌరవ ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారి డాక్టర్ కాబట్టి మనకు అది సరే, మనం సార్ ఏమన్నా ఓటింగ్ మీకు మెజారిటీ ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తే అనే కాన్సెప్ట్ మీద సార్ ఉంటారు. మెజారిటీ సరే మిగతా అట్లా అట్లా అది కాదు, కానీ ఉన్న వరంగల్ పార్లమెంట్ ఉన్న అన్ని విలేజ్లకు అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మనమే 53,000 ఓట్ల మెజారిటీ ఎంపీ గారికి ఇచ్చాం కాబట్టి దాంట్లో ఎంపీ గారి ఫండ్స్ నుంచి కూడా మనకు సింహభాగం మనకే వస్తుంది. వారి గౌరవ ఎంపీ గారి ఆశీర్వాదం కూడా స్టేషన్ గారి మీద తప్పకుండా ఉంటుంది గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అందరూ మరొకసారి ఎమ్మెల్యే గారికి మనము ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you so much.